అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు telugu rythu vvr channel. మనం ఇప్పుడు మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లు మండలం మన్నెగూడెం గ్రామానికి చెందినటువంటి రైతు ఉదయ్ కుమార్ గారితో ఉన్నామండి. వీరు గత 4 సంవత్సరాలుగా మిరప సాగులోనే కొనసాగుతున్నారు. ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, తెగుళ్ళకి వైరస్లకి ఎలాంటి మందులు వాడుతున్నారు అనే విషయాలన్నింటినీ ఉదయ్ కుమార్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే సార్.
ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో మిరప సాగు చేస్తున్నారు సార్?
పాదకు 2 ఎకరాలు విశ్వాస సాగు చేస్తున్నాం సార్. మొన్న వర్షం వచ్చే కారణం వల్ల పండాకు, కొమ్మకుళ్ళుడు, ముడత అన్ని రకాల రోగాలు తగిలినాయి సార్. మీ రైతు మిత్ర దగ్గర త్రిబులస్ అనే మందు తీసుకొచ్చి కొట్టడం జరిగింది. ఇప్పుడు చూస్తే కొద్దిగా 80% బాగా ఉంది. పురుగు ముడత అన్ని తెగులు పోయాయి, కొమ్మ కుళ్ళుడు తగ్గింది, ఇంకా 20% ఉంది. మళ్ళీ అదే కొడదామని అనుకుంటున్నాం సార్.
అంటే మీకు వర్షాలు వచ్చిన తర్వాతే ఈ తెగుళ్ళు వచ్చినాయా సార్? అంతకు ముందే ఉన్నాయా సార్?
అంత ముందు లేవు, మొన్న వచ్చిన వర్షం కారణం వల్ల తెగులు బాగా వచ్చింది.
మీ తోట వరకే ఉందా? మీ చుట్టుపక్కల తోటల్లో కూడా ఆ తెగుళ్ళు ఉన్నాయా సార్?
చుట్టుపక్కల కానీ ఉన్నాయి కానీ నా దానికి బాగా వచ్చింది. త్రిబుల్ ఎస్ తెచ్చి కొట్టాక నాది బాగా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొడదాం అనుకుంటున్నా త్రిబుల్ ఎస్.
ఈ త్రిబుల్ ఎస్ వాడడం వల్ల ఎన్ని రకాల తెగుళ్ళు తగ్గిపోయే అవకాశం ఉంది సార్?
పురుగు, ముడత, నల్లి, దోమ అన్ని రకాల చేడు పురుగులు పోయాయి. ప్లస్ నీట్ గ్రోతింగ్ వచ్చింది సార్, ఫ్లవరింగ్ అని వస్తుంది. త్రిబుల్ ఎస్లో అనే దాంట్లో 3 రకాలు ఇచ్చారు సార్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు. 2 అరుకులు ఇచ్చారు, ఒక పొడి ఇచ్చారు. రెండు అరుకులు ఒక దాంట్లో కలపమని చెప్పారు, పొడి ఒక దాంట్లో కలపమని చెప్పారు. కలిపి కొట్టేశాను సార్. అది ఒక బకెట్లో కలిపేసా, ఇది ఒక బకెట్లో చేసి ఎకరానికి
అంటే పొడి ఒక బకెట్లో కలుపుకున్నారు, ఈ లిక్విడ్స్ వచ్చేసి ఒక బకెట్లో కలుపుకున్నారు.
2 అరుకులు ఒక బకెట్లో కలుపుకున్నాను సార్. 10 పంపులు చేసి కొట్టమన్నారు. నేను అదే విధంగా వాళ్ళు చెప్పినట్టే కొట్టాను సార్. మళ్ళీ వారం తర్వాత చూస్తే బాగుంది సార్ తోట. మళ్ళీ ఒకసారి కొట్టాలనిపించింది సార్.
అంటే ఎన్ని లీటర్ల నీళ్ళల్లో కలుపుకున్నారు సార్ ఆ రెండింటిని?
100 నుంచి 120 లీటర్ల వరకు కలుపుకోమన్నారు. నేను 100 లీటర్లే కలిపేశాను. కొద్దిగా డోస్ ఎక్కువ వేసి కొట్టేశాను. బాగా ఉందని, విద్యుత్ బాగుందని 100 లీటర్లకే కలిపి కొట్టేశాను.
మీ తోట వయస్సు ఇప్పటికి ఎంత ఉంటుంది సార్?
80 రోజులు అవుతుంది వేసి.
80 రోజులు అవుతుంది. మీరు మొట్టమొదటగా ఈ డోసు ఎన్ని రోజులకు వాడుకున్నారు సార్?
60 రోజులకు ఒకసారి వాడాను. మొన్న ఒకసారి వాడాను. మళ్ళీ ఇంకోసారి ఆ కంపెనీ వాళ్ళది సన్నీ అనే ప్రోడక్ట్ ఉందంట, అది వాడమని చెప్పారు. అది తెచ్చి కొడదామని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే మీరు త్రిబుల్ ఎస్ అనేది మాత్రం వాడుకున్నారు.
అవును సార్,
వాడుకోవడం వల్ల మీకు ఒక 4-5 రకాల తెగుళ్ళు తగ్గిపోవడం జరిగింది. ఒక్కసారి వాడినందుకే మీకు చాలా మార్పు కనపడింది తోటలో.
బాగుంది సార్. త్రిబుల్ ఎస్ అయితే బాగుంది, కొట్టుకోవచ్చు రైతులు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, కొట్టుకోవచ్చు, బాగుంటుంది. తోటలో ఇగురు రాకుండా కొట్టుకుంటే మంచి గ్రోతింగ్ వస్తుంది, బాగుంటుంది సార్.
మీ చుట్టుపక్కల తోటలు చాలా మంది రైతులు తోటలు ఉన్నాయి. మీ తోట ఈ త్రిబుల్ ఎస్ వాడారు. ఆ తోటలకి ఈ తోటలకి మీకు ఎలాంటి తేడాని గమనించారు సార్?
త్రిబుల్ ఎస్ కొట్ట ముందుకి పూతంతా రాలిపోయేది, పంటకంతా రాలిపోయేది, సాలలు నడితే పూతంతా కింద పడిపోయేది సార్. పక్క దాంట్లో చూసినా వాళ్ళ దాంట్లో రాలిపోతుంది, అంత రాలిపోతుంది, ఎంత చిక్కా చిక్కాగా ఉంటే టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది త్రిబుల్ ఎస్ కొట్టాను సార్. దానివల్ల నా పూత ఆగిపోయింది, రాలకుండా ఉంది, మంచిగా ఉంది. పూత కానీ కాయ అయిపోతుంది సార్. ఇప్పుడు సాలాలు చూస్తే పూత కానీ రాలట్లేదు సార్. నాకు దాన్ని త్రిబుల్ ఎస్ కొట్టమని చెప్పాను సార్, 10 మంది బాగుందని చెప్పాను సార్. దాన్ని చాలా బాగుంది చెప్పాను. పక్క దాంట్లో చూస్తే మొత్తం మళ్ళీ అదే విధంగా రాలిపోతుంది వాళ్ళది. నేను కొట్టాను, నాది ఆగిపోయింది సార్. త్రిబుల్ ఎస్ కొట్టుకోమని చెప్పాను సార్ వాళ్ళకి, కానీ బాగుంది సార్. త్రిబుల్ ఎస్ కాయ పూత వచ్చిన పూత కానీ కాయ అయిపోతుంది, బాగుంది సార్.
అంటే త్రిబుల్ ఎస్ వాడిన తోటకి వాడని తోటకి మీకు తేడా ఖచ్చితంగా కనిపిస్తుంది.
80% అనిపించింది సార్. బాగుంది సార్, కొట్టిన దానికి బాగుంది, త్రిబుల్ ఎస్ కొట్టిన దానికి బాగుంది. ఇప్పుడు పూత గీత అంతా వస్తుంది, ఆగుతుంది, మంచిగా రాలిపోట్లే. సాలాలు చూసినా ఏ చెట్టు చూసినా కాయలు మంచిగా పడుతున్నాయి సార్. ఇక్కడ కాలువడు రైతు మిత్రలో దొరుకుతుంది సార్. 1250 రూపాయలు తీసుకున్నారు సార్. 2 అరుగులు ఒక దాంట్లో కలపమన్నారు, పొడి ఒక దాంట్లో కలపమని చెప్పి పంపించారు సార్. నేను వచ్చి కొట్టాను, వారం తర్వాత బాగుంది సార్.
అది ఎకరానికి వచ్చేసి ఎంత డోసు వాడుకోవాల్సి ఉంటుంది సార్?
250 ml bottles 2 ఉంటాయి సార్. 100 గ్రాములు పొడి ఉంటుంది సార్. న్యూట్రియన్స్కి అన్నిటికీ పనిచేస్తున్నారు, కొమ్మకుడికి పనిచేస్తున్నారు ఆ ప్యాకెట్. ఈ 2 అరుకులేమో పురుగు, ముడత, నల్లి, దోమ అన్ని రకాల చీడ పురుగులు అన్ని పోతాయి అన్నారు సార్.
అందులో ఉన్న ప్యాకెట్ వచ్చేసి గ్రోతింగ్కి, ఎదుగుదలకి పనిచేస్తుంది.
ఎదుగుదలకి వచ్చిన ఎగురు పండాకు రాకుండా పనిచేస్తుంది ఆ పొడి అనేది.
ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టే పనిచేసిందా సార్ త్రిబుల్ ఎస్ అనేది మీ తోటలో?
వాళ్ళు చెప్పినట్టు పనిచేసింది సార్. వన్ ప్రోడక్ట్ బాగుంది సార్, 100కి 100% మంచిగా పనిచేసింది సార్.
సార్, ఈ త్రిబుల్ ఎస్ గురించి ఫైనల్ గా మీరు రైతు సోదరులకి ఏం చెప్తారు సార్?
ఒక్కసారి వాడాలని అనుకుంటున్నారు రైతు సోదరులకి బాగుంది. రెండు అరుకులు ఇచ్చారు, ఒక పొడి వచ్చింది. ఇది కాంబో ప్యాక్ త్రిబుల్ ఎస్. ఒక్కసారి తెచ్చి కొట్టండి, ఎన్నో డబ్బులు పోతున్నాయి, ఎన్నో తెచ్చి కొడుతున్నారు. ఓన్లీ 1250 రూపాయలు త్రిబుల్ ఎస్ కొట్టండి, బాగుంటది. ఇగురు, ముడత, నల్లి, దోమ అన్ని రకాలు పోతాయి, ఒక్కసారి కొట్టండి.
అదండి, ఈ ఉదయ్ కుమార్ గారు ఏం చెప్తున్నారంటే ఈ త్రిబుల్ ఎస్ అనేది వాడుకున్నట్లయితే మిరప సాగులో ఎదుగుదల రావడమే కాకుండా ఇందులో ఒక ప్యాకెట్ ఇచ్చారండి. ఈ ప్యాకెట్ ఎదుగుదలకి పనిచేస్తుంది. ఆ తర్వాత ఈ రెండు డబ్బాలు వచ్చేసి ఎలాంటి వైరస్లు కానీ తెగుళ్ళు కానీ చీడపీడలు ఉన్నట్టయితే ఆశించకుండా ముందు జాగ్రత్త చర్యగా ఉపయోగపడుతుంది. ఆశించిన తర్వాత కూడా వాటిని నిర్మూలించడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్యాక్ వచ్చేసి 1250 రూపాయలు కాస్ట్ ఉంటుంది. ఇది పావు లీటరు డోసులో మీరు ఒక ఎకరానికి వాడుకున్నట్టయితే ఎదుగుదల విషయంలో కానీ, తెగుళ్ల విషయంలో కానీ, చీడపీడల విషయంలో కానీ అన్ని విధాలా చాలా బాగా పనిచేస్తుంది త్రిబుల్ ఎస్. దీన్ని రైతు సోదరులందరూ వాడుకోవాలి అని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. పంట చివరి దశ వరకు ఎన్నిసార్లు వాడుకునే అవకాశం ఉంది సార్?
సార్ ఇది ఏ దశలో అయినా వాడుకోవచ్చు సార్, బాగుంటుంది సార్. ఏ దశలో అయినా మీకు ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఇది గుబ్బ అనేది రాదు సార్, ఏ దశలో అయినా వాడుకోవచ్చు. మంచి సైడ్ బ్రాంచెస్ కానీ మంచి గుమ్మటంగా వస్తుంది, మంచి ఫ్లవరింగ్ కానీ మంచిగా వస్తుంది సార్. సైడ్ ఎఫెక్ట్స్ ఏం రావు. ఆర్గానిక్ వాటికి ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు సార్. ఏ దశలో అయినా కొట్టుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా కొట్టుకోవచ్చు.
ఓకే, అదండి ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది త్రిబుల్ ఎస్ అనే మందు ఎన్నిసార్లైనా వాడుకోవచ్చు. ఒక 10 రోజుల గ్యాప్లో పంట చివరి దశ వరకు ఇది ఆర్గానిక్ మందు కావడంతో మీకు ఎలాంటి ఎఫెక్ట్లు ఉండవని రైతు సోదరులందరూ కూడా ఈ టిలేజ్ ఆర్గానిక్ వారిది త్రిబుల్ ఎస్ అనే మందుని వాడుకోవాలని ఉదయ్ కుమార్ గారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.